News Andhra. ఎస్సీలకు ఏబీసీడీలుగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఇరవై మంది యువకుల చేత ఎస్సీలుగా ఏబీసీడీలుగా వర్గీకరించాలని ఎంఆర్పీఎస్ ఆవిర్భవించింది. ఆ క్రమంలో ఆనాడు ఉండబట్టునటువంటి యువకులు ఇరవై మందితో పాటు నేటి పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇరవై మంది నేతృత్వంలో ఎంఆర్పీఎస్కి అధ్యక్షత వహించి గ్రామ గ్రామాన, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని తీసుకెళ్లి వర్గీకరణ కోసం నిరంతరంగా పోరాటం చేసినటువంటి మహాగణుడు, ఉద్యమాల శూరుడు మాన్యశ్రీ మందకృష్ణ గారు. అలాంటి నాయకుడు తను చేస్తున్నటువంటి ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ కోసం కార్యాచరణ ఇస్తున్న క్రమంలో కొంతమంది ఎస్సీ సోదరులు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఎస్సీ వర్గీకరణ కోరిన పాపానికి ఎంఆర్పీఎస్ ఇద్దరు మాదిగ యువకులను ఇళ్లపై దాడి చేసి చంపడం జరిగింది.